Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
నెల్లూరు జిల్లా కావలి జెండా చెట్టు వద్ద ఉన్న శ్రీ శ్రీ నాగూరు మీరావలి గంధ మహోత్సవం ప్రతి సంవత్సరం అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. ఈ సంవత్సరం గంధ మహోత్సవానికి ముఖ్య అతిథిగా కావలి MLA దగుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. అనంతరం దర్గాలో ఇమాములచే ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం మత పెద్దలు MLA దగుమాటి వెంకటకృష్ణారెడ్డిని ఆశీర్వదించారు. అనంతరం MLA మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల నుంచి ఈ దర్గాతో నాకు సంబంధాలు ఉన్నాయని, ప్రతి సంవత్సరం ఈ దర్గా గంధ మహోత్సవం నాడు ఎక్కడ ఉన్నా కూడా తప్పనిసరిగా వచ్చి దర్గాలో పూజలు చేయించుకుంటే నా మనసు ప్రశాంతంగా ఉంటుందని, ఈ దర్గాకు ఏ అవసరమైనా నా దగ్గరకు వస్తే తప్పనిసరిగా నెరవేరుస్తానని, అలాగే హైదరాబాద్లో ఉన్న నేను కేవలం గంధ మహోత్సవం కోసం హుటాహుటిన రావడం జరిగిందని, ముస్లిం సోదరులతో నాకు ఎన్నో ఏళ్లుగా సంబంధాలు కలిగి ఉన్నాయని, వారంటే నాకు ఎనలేని గౌరవం, ప్రేమ అని, వారికి ఏ అవసరం వచ్చినా నేనుంటానని భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో దర్గా ప్రెసిడెంట్ ముస్తఫా, మాజీ ప్రెసిడెంట్ అన్సర్, నియోజకవర్గ ముస్లిం మైనార్టీ అధ్యక్షులు అల్హర్ మరియు ముస్లిం సోదరులు, సోదరీమణులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున కావలి నడిబొడ్డున ఉన్నటువంటి జెండా చెట్టు నందు శ్రీ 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 నాగూరు మీరా స్వాముల వారి గంధ మహోత్సవాన్ని నాకు ఇష్టమైనటువంటి మా ముస్లిం సోదరులు అందరూ కూడా ఈరోజు జరుపుకుంటున్నందుకు ప్రతి ముస్లిం సోదరుల ఇంట పండుగ నా పండుగగా భావిస్తూ నాగూరు స్వామి వారి ఆశీస్సులు నేను కూడా తీసుకోవాలి, వారి ఆశీస్సులు పొందాలని హైదరాబాద్ నుంచి ఇప్పుడు రావటం, స్వామివారిని దర్శించుకోవటం నా అదృష్టంగా భావిస్తున్నా.
నియమనిష్టలకు ప్రతీకగా జెండా చెట్టు కావలి ప్రజలందరికీ దైవంగా నిరంతరం కూడా కావలిని అభివృద్ధి పరచడంలో కానీ, మత సామరస్యానికి ప్రతీకంగా ఉండటంలో కానీ మన జెండా చెట్టు ఒక మహోన్నతమైనటువంటి ప్రాంతం. ఇక్కడ ఎవరు దర్శించుకున్నా, ఎవరు సందర్శించినా నమ్మిన కోరికలన్నీ నెరవేరుతాయనేది నానుడి. ముఖ్యంగా నేను కూడా చదువుకునే రోజుల నుంచి ఇక్కడికి సంవత్సరానికి ఒకసారి రావటం, ముఖ్యంగా 2013వ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా తప్పకుండా ఈ కార్యక్రమానికి అటెండ్ అవటం నా జీవితంలో ఒక ఘట్టంగా పెట్టుకున్నా. అందుకనే ఎన్ని పరిస్థితులు ఉన్నా, ఎంతటి వర్షం ఉన్నా దీన్ని దర్శించుకున్నాం, మానసిక ప్రశాంతత ఉంది. ఈ సందర్భంగా కావలి పట్టణ ముస్లిం సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీ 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 నాగూరు మేరా స్వాముల వారి యొక్క ఆశీస్సులు మన పిల్లల మీద, మన కుటుంబాల మీద మెండుగా ఉంటాయని మనసారా కాంక్షిస్తూ ఆ దేవదేవుని ఎడల మన అందరం కూడా కృతజ్ఞత బద్దులై అల్లా నేర్పినటువంటి, ఖురాన్ నేర్పినటువంటి ఉద్దేశాలను మనం అందరం కూడా నిర్వర్తిస్తూ రోజుకి 5 సార్లు పాటు నమాజు చేసుకుంటూ పేదవాడిని హక్కును చేర్చుకుంటూ జీవితంలో హజ్ యాత్రకు పోయే విధంగా ప్రతి ముస్లిం సోదరులు నడవాలని మనసారా కోరుకుంటూ వారందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.